రొట్టె ద్రాక్ష రసం తీసుకునే టైము ప్రభు బల్లాలో చేయముంచే టైంలో ఒకవేళ స్త్రీ గనుక మెన్స్ట్రుయేషన్ లో ఉంటే ఆ టైంలో ఆమె పాల్గొనవచ్చా ఆర్ బైబిల్ ముట్టుకోవచ్చా ప్రేయర్ చేయొచ్చా ప్రార్థన చేసుకోవచ్చా దేవుని సన్నిధికి వెళ్ళొచ్చు ఓకే క్వశ్చన్లో లో మాక్సిమం కవర్ చేసాను నేను ఈ ప్రశ్నకు సమాధానం ఇప్పటి వరకు ఒక వంద సార్లు ఉంటా ఇంకా ఎక్కువ ఉంటా కానీ నాకు నాకు బాధ ఏంటంటే అసలు ఎక్కడ అదేదో ఉంది చూడండి ఒక ఒక డైలాగ్ ఎవర్రా మీరంతా ఎక్కడి నుంచి వచ్చారు ఆ టైప్ అయిపోయింది ఇది ఒక ప్రశ్న స్త్రీకి ఆ ధర్మం లేకపోతే నువ్వు నేను లేవురా నాయన పుట్టుకే లేదు మన లేదు స్త్రీ ధర్మ ప్రారంభము స్త్రీకి ఆ ధర్మం లేకపోతే యేసు ప్రభు పుట్టుడు ఇట్స్ సింపుల్ ఆన్సర్ స్త్రీకి ఆ ధర్మం లేకపోతే నువ్వు లేవు నేను లేవు ఆ క్వశ్చన్ లేదు అయితే ఇక్కడ నాకున్న బాధ ఏంటంటే ఈ ప్రశ్న పురుషుడికి ఎవరికి రాదు స్త్రీలకే వస్తాయి అంటే వాళ్ళని అలా కరెక్ట్ చెప్పాను నేను ఎప్పుడు అలాంటి సర్మని వినలేదు అలా చెప్పారా నువ్వు బైబిల్ ముట్టుకోరాదని నువ్వు రాకూడదని బైబిల్ ముట్టుకోదా అన్నారు ఇక్కడ ఒక మాట దానికి రిఫరెన్స్ ని ఆధారం చేసుకుని కూడా చెప్తారు లేవికాండం పన్నెండో అధ్యాయంలో నెక్స్ట్ కాండం పదిహేనో అధ్యాయంలో స్త్రీ శరీరం అందు శ్రావం ఉన్నలా ఆమె ఏది ముట్టుకున్న అపవిత్ర మగును అంటాడు కదా సో దాన్ని యాజ్ ఇట్ ఈస్ గా డైరెక్ట్ అప్లై చేసుకుని కాంటెక్స్ అది కాదు అది అది దాని గురించి ఏమంటారు అక్కడ కాదు స్త్రీకి స్రావం ఉన్నప్పుడు ఆమె ఎందుకు ముట్టుకోవద్దంటారంటే ఆమె అప్పుడు ఆ బలహీనంగా ఉంటుంది లేకపోతే ఆమెలో ఉన్న జీవమును మెల్లి మెల్లిగా రక్తమును జీవముతో పోల్చారు కాబట్టి జీవము యొక్క స్రావము జరుగుతోంది ఆమెకు పని చెప్పద్దు ఆమెను రెస్ట్ ఇవ్వండి ఆమెకు వేరు వేరు సామాజిక కార్యకలాపాలలో చోటక్కర్లేదు అని చెప్పారే కానీ ముట్టుకుంటే పోద్ది పట్టుకుంటే పట్టుచీర ఏం చెప్పలేదు అదంతా లేదు బ్రహ్మాండంగా దేవుని బల్లలో చేయివేయండి బ్రహ్మాండంగా ప్రార్థన చేయండి బ్రహ్మాండంగా బయలు చదవండి మీరు మీ మీ శరీర సౌష్ఠవాన్ని దేవుడే నిర్మించాడు మీరు దేవుని స్వరూపము దేవుని పోలికలో ఉన్నారు మీలో ఉన్నటువంటి స్త్రీ ధర్మము దేవుడే అమర్చాడు ఆ దేవుని అమరిక ఎలా అవుతుంది అపవిత్రం కాదు అది ఆ దేవుడిచ్చినటువంటి ఆ ధర్మము చాలా శ్రేష్టమైన ధర్మం